Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Andhra political game changer Pawan Kalyan. Yes, అవుననే చెప్పాలి. 2024కు మునుపు పవన్ కళ్యాణ్ తను పోటీ చేసిన సీట్లలో కూడా ఓడిపోవడం, ఒక విధంగా పవన్ కళ్యాణ్ చాలా నైరాశ్యపడ్డాడు, ఇక పార్టీని వదిలేస్తాడు అనుకున్న క్రమంలో పార్టీని అదేవిధంగా 10 సంవత్సరాలు కాపాడుకుంటూ వస్తూ తను ఒక గేమ్ చేంజర్గా ఆంధ్రప్రదేశ్లో మారాడు. పవన్ కళ్యాణ్ అనేది లేకపోతే ఈరోజు కూటమికి ఇన్ని సీట్లు వచ్చి ఉండేటివి కాదు. ఎందుకంటే 40% ఓట్ బ్యాంకు ఆల్రెడీ వైసీపీకి యాజ్ it stamping పడింది. ఖచ్చితంగా మళ్ళీ జగనే సీఎం అయ్యాడు. అటువంటి పరిస్థితుల్లో జగన్ సీఎం కానికుండా చేసి చంద్రబాబు నాయుడు సీఎం అయ్యేదానికి 100కు 100% గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ ఇటీవల అసెంబ్లీలో ఒక మాట మాట్లాడాడు. 10 సంవత్సరాలు శాశ్వత ముఖ్యమంత్రి చంద్రబాబే అని. 10 సంవత్సరాలంటే ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ చంద్రబాబు నాయుడు గారు వయోపరిమితి అంటే 75 సంవత్సరాలు ఆ విధంగా దాటడం, దాని తదుపరి ఇక అతను ఎన్ని సంవత్సరాలు చేస్తే చేసినట్టు, లేదంటే అధికారం నా చేతికే వస్తుందనే ఒక ఇండైరెక్ట్ సందేశం పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పంపించాడు. ఇప్పటికే కూటమిలో కుంపటి రాజుకుందని చెప్పి కొన్ని ఛానల్స్ అయితేనేమి, కొద్దిమంది సీనియర్ నాయకులు అయితేనేమి, కొద్దిమంది విశ్లేషకులు అయితేనేమి భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవల పవన్ కళ్యాణ్ దూకుడు చూస్తూ ఉంటే ఫస్ట్ లడ్డూ వివాదం కాడి నుంచి లడ్డూ వివాదం వచ్చిన సనాతన ధర్మం తీసుకుని వచ్చాడు. అక్కడ భారీ స్థాయిలో నేషనల్ లెవెల్లో పవన్ కళ్యాణ్ అట్రాక్ట్ అయ్యాడు. తదుపరి మహారాష్ట్ర ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ తన సత్తా చాటగలిగాడు. ఇదే క్రమంలోనే ఇటీవల కాకినాడలో సీజ్ the ship అదొక ఇష్యూలో కూడా పవన్ కళ్యాణే ఫ్రేమింగ్ కాగలిగాడు. ఇటు పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క సమస్యలో కూడా అతను హైప్ అవుతా ఉన్నాడు, లోకేష్ లో అవుతా ఉన్నాడని చెప్పి కొద్దిమంది టీడీపీ వాళ్ళు ట్విట్టర్లో అయితేనేమి, సోషల్ మీడియాలో అయితేనేమి మనం డైరెక్ట్గానే చూస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్కు తగిన ఇంపార్టెన్స్ చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా కల్పిస్తా ఉన్నాడు. కల్పించకపోతే 2029లో పవన్ కళ్యాణ్ లేకపోతే మళ్ళీ నెక్స్ట్ రూలింగ్ వచ్చే పరిస్థితి లేదని చెప్పి ఒక కాన్సెప్ట్ చంద్రబాబు నాయుడు మైండ్లో పూర్తి స్థాయిలో ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కానీ హరిరామ జోగయ్య ముద్రగడ పద్మనాభం రాజేసిన ఒక కాగడ అనేది అది ఈరోజు కాపు సామాజిక వర్గంలో పూర్తి స్థాయిలో ఏర్పడింది. అది ఎందుకనగా 6% 8% ఉండే కమ్మలు కానీ రెడ్లు కానీ వీళ్ల పరిపాలనే ఉంది. తదుపరి ఒక ముఖ్యమంత్రి అయిన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయితే, కాపు సామాజిక వర్గం అంటే దాదాపు 22% ఓట్ బ్యాంక్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నికరంగా ఉంది. కానీ 22% ఉన్న కాపు సామాజిక వర్గం ముఖ్యమంత్రి కాలేకపోతా ఉన్నాడనే ఒక భావన ఇట కాపుల్లో పూర్తి స్థాయిలో ఏర్పడింది. ఈ క్రమంలోనే ఇటీవల ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు అయితేనేమి, వైసీపీ నుంచి వచ్చిన కొద్దిమంది నాయకుల్ని టీడీపీ వారు వద్దు అని చెప్పినా కూడా అక్కడ లోకల్ సమస్యలు ఉండి వారు వారించినా కూడా జనసేనలో చేర్చుకోరావడం, అదేవిధంగా జనసేనను గ్రౌండ్ లెవెల్ నుంచి పవన్ కళ్యాణ్ పటిష్టం చేసుకురావడంలో అంతరార్థం అంటూ ఒకటి ఏర్పడింది. 2029లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సీఎం ప్లేస్లో కూర్చోబోతా ఉన్నాడని ఒక ఇండికేషన్స్ కంపల్సరీ పంపించాడు. అదేవిధంగా కేంద్రంలో కూడా పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో మద్దతు ఉంది. ఈ క్రమంలోనే ఇక నెక్స్ట్ కూటమిలో చంద్రబాబు నాయుడుతో కలిసి వస్తారా, లేదు ఇటు బీజేపీ పవన్ కళ్యాణ్ ఇద్దరే కలిసి ఒక విధంగా వస్తారా అనేది మనం వేచి చూడాలి. ఇదే క్రమంలోనే ఇటీవల పవన్ కళ్యాణ్ దూకుడు చూస్తూ ఉంటే ఇక నేను గేమ్ చేంజర్, ఇక నా చేతుల్లోనే ఉంది పగ్గాలు అనే వర్షంలోనే ఉంది. ఎందుకంటే ఇటీవల చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ గారు కానీ ఇటు బయటికి పెద్దగా ట్విట్టర్లోనే పరిమితం అవుతా వస్తూ ఉన్నారు తప్పితే బయటికి ప్రజల్లో రాకపోవడం కూడా ఒక విధమైన మైనస్ నారా లోకేష్కి ఏర్పడతా ఉందని కూడా కొద్దిమంది టీడీపీ వాళ్లే భావిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో పవన్ కళ్యాణ్ ఇంకా పట్టు సాధించి, అంటే ఇప్పటికే వాళ్ళ బ్రదర్ నాగబాబు గారికి ఒక మంత్రి పదవి అడిగున్నారు. అతను వాస్తవంగా రాజ్యసభకు పంపించాలనుకుంటే కుదరదు, ఇట ఏపీలోనే మంత్రి పదవి ఇస్తామని చెప్పారు. ఇక రాను రాను అతను పట్టు సాధించి, అంతేకాకుండా చాలామంది కాపులు కూడా ఇటీవల పవన్ కళ్యాణ్తో, వైసీపీలో ఉండే కాపులు కూడా పవన్ కళ్యాణ్తో అట్రాక్ట్ అయి ఉన్నారు. తొందరలోనే వాళ్ళ చేరికలు కూడా జనసేనలో ఉండబోతా ఉన్నాయని కూడా ఒక నానుడి ఏర్పడి ఉంది. ఇక గేమ్ చేంజర్ పవన్ కళ్యాణే అవుతాడా 2029కి అనే ఒక భావన కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లో ఏర్పడతా ఉంది. ఇక రాబో కాలంలో ఏ విధంగా ఉంటుందని మనం వేచి చూద్దాం.